ఈ సిక్స్టీ నైన్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు రూరల్ ఇండియా మహోత్సవాన్ని ప్రారంభించిన ప్రధాని మోదీ కేసీఆర్ జపం లేకుండా రేవంత్ ఉండలేరు కేటీఆర్ సదా బాగా చదవండి ఒకసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలు మారుతాయి విద్యార్థులతో మంత్రి లోకేష్ లుక్ లో అల్లు అర్జున్ నాంపల్లి కొట్టుకు హాజరైన నటుడు రూరల్ ఇండియా ఫెస్టివల్ రెండు వేల ఇరవై ప్రధాని నరేంద్ర మోదీ రోజు ఢిల్లీలో ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి గ్రామంలోని ప్రజలకు సేవ చేస్తున్నామని అభివృద్ధి చెందిన భారత్ రెండు వేల నలభై కోసం సమ్మిళిత గ్రామీణ భారతదేశాన్ని సృష్టించడం ఈ పండుగ థీమ్ గ్రామీణ భారతదేశం వ్యవస్థాపక స్ఫూర్తి సాంస్కృతిక వారసత్వాన్ని పెంచడమే దీని లక్ష్యమని పేర్కొన్నారు న్యూ ఢిల్లీలోని భారత్ మండపంలో ప్రధాని మోదీ ఈ ఉత్సవాలను ప్రారంభించారు రూరల్ ఇండియా మహోత్సవాలు జనవరి నాలుగు నుంచి జనవరి తొమ్మిది వరకు నిర్వహించబడతాయి ग्रामीण जीवन को नए सिरे से परिभाषित कर रही है రాహుల్ గాంధీని తీసుకొచ్చి పడిందని చూపించారు కాదు రేవంత్ రెడ్డి బుర్రకు ఐదు పాయింట్ మూడు భూకంపం వచ్చినా మేడిగడ్డకు ఏం కాలేదు మళ్ళీ మన టైం వస్తుంది అన్ని రాసుకుంటున్నా వడ్డీతో సహా తిరిగి చేద్దాం గ్రామంలో కార్యకర్తలను వేధిస్తున్న వాళ్ళ పేర్లు రాసుకోండి అధికారంలోకి వచ్చాక వడ్డీతో సహా తిరిగి చేస్తామంటూ వ్యాఖ్యానించారు చెప్తుంది ఒక్కొక్కరు కాళేశ్వరం లక్ష కొట్టు కొట్టుకపోయింది మేడిగడ్డ పర్రె పడ్డది పర్రే మేడిగడ్డ పారాజు కోడలే పుర్రే కొద్ది ఇలా లేవు ఆ పర్రె పడ్డదని చెప్పి దానికి రాహుల్ గాంధీని తీసుకొచ్చి పర్రే సూడు చూడూర్రీ దానికి ఫోటోలు కొట్టేది అంతర్జాతీయ అయిపోయింది ఏమైంది మరి అలా భూకంపం వచ్చిన నట్టుకున్నది కదా కాళేశ్వరం బారాజు నటుకోలేదా మొన్న భూకంపం వచ్చింది అక్కడ మేడిగడ్డ కాడ ములుగు జిల్లాల కింద సమ్మక్క సారక బ్యారేజ్ కాడ భూకంపం కూడా ఐదు పాయింట్ మూడు రిక్టర్ స్కేల్ మీద నమోదైతే కూడా ఏం గాలి ఇరవై ఎనిమిది లక్షల క్యూసెక్ ల వరద వస్తే కూడా మేడిగడ్డ పరాజయం గాలి నాకైతే ఒక అనుమానం ఉంది పక్కా చెప్తున్నా ఇది వరకు చెప్పినా మళ్ళీ చెప్తున్నా ఆ రోజు కూడా ఇదో ఇల్లే చేసిర్రులందరూ ఆ రోజు కూడా ఖచ్చితంగా దాన్ని ఏమో చేసిర్రు తిరుమల శ్రీవారిని నటి జాన్వి కపూర్ దర్శించుకున్నారు శుక్రవారం శ్రీవారి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు చేరుకున్న జాన్వి శనివారం ఉదయం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలు పాల్గొన్నారు అధికారులకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు దర్శనం ఆమెకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచన చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని దేవస్థాన చైర్మన్ బిఆర్ నాయకు తెలిపారు తిరుపతిలో శ్రీరామచంద్ర పుష్కరిణి వద్ద వైకుంఠ ఏకాదశి టోకెన్ల జారీ కేంద్రాలను జేఈఓ గౌతమి సివిఎస్ఓ శ్రీధత్తు కలిసి ఆయన పరిశీలించారు ఏర్పాట్లపై ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నామన్నారు జనవరి పది నుంచి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయని భక్తులు సంయవనం పాటించి స్వామివారిని దర్శించుకోవాలని కోరారు సామాన్య భక్తులకు ప్రాధాన్యత కల్పించాల ఏర్పాటు చేస్తున్నామన్నారు నేను హైదరాబాద్ నుంచి వచ్చాను ఏర్పాట్లన్నీ కూడా అడిగి తెలుసుకున్నాను చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఇందులో భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని అధికారులు రాత్రింభవాళ్ళు కష్టపడుతున్నారు నేను ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నాను ఈవో ద్వారా జేఈో ద్వారా ఎనిమిది చోట్ల కూడా గతంలో లాగానే ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఏమన్నా చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే ఈ రెండు రోజుల్లో కంప్లీట్ చేద్దామని అధికారులు చెప్తున్నారు కాబట్టి ప్రజలకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే అందరూ తొమ్మిదో తారీఖే రావాలి పదో తారీఖే రావాలనేది కాకుండా పదో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా ఉంటుంది కాబట్టి నిదానంగా కూడా రావచ్చు అందరూ ఒకటేసారి వస్తే ఇక్కడ ఏపీలో కొత్తగా మరో ఏడు విమానాశ్రయాలు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు రాష్ట్రంలో కుప్పం దగదరీ శ్రీకాకుళం తాడేపల్లిగూడెం నాగార్జునసాగర్ తోని అన్నవరం ఒంగోలులో కొత్త విమానాశ్రయాలను నిర్మించాలనేది ప్రభుత్వ ఆలోచన వెల్లడించారు గన్నవరం విమానాశ్రయంలో కొత్త టెర్మినల్ భవనాన్ని కూచిపూడి నృత్యం అమరావతి స్థూపం థీమ్ తో రూపొందించి ఆకృతులతో నిర్మించేందుకు ముఖ్యమంత్రి ఆమోదం తెలిపారు మునుగోడు నియోజకవర్గంలో శ్రీకృష్ణ ఫిల్లింగ్ స్టేషన్ పెట్రోల్ బంక్ ను ప్రారంభించారు ఎమ్మెల్యే కోమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ సందర్భంగా ట్రాక్టర్ లో స్వయంగా డీజిల్ నింపిన రాజగోపాల్ రెడ్డి దీంతో అక్కడ ఉన్న వారంతా చప్పట్లతో హర్షం వ్యక్తం చేశారు A HAHAHAHA morally hahaha ఏపీలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు విజయవాడ విజయవాడ పాయిాపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు అనంతరం కళాశాలలో కెమిస్ట్రీ ఫిజిక్ ల్యాబ్లను పరిశీలించారు ఈ సందర్భంగా విద్యార్థులతో లోకేష్ మాట్లాడారు బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుందని వస్తే మీ కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చని చెప్పారు ప్రైవేట్ పాఠశాలకు దీటుగా ప్రభుత్వ పాఠశాల తీర్చిదిద్దుతున్నట్లు చెప్పారు తరతరాలుగా మనం కొన్ని ఇబ్బందులు కూడా వచ్చాం కానీ ఇక్కడ మార్పు తీసుకురావాలంటే ముందల మనము స్కూల్ ఎడ్యుకేషన్ లో మార్పులు తీసుకురావాలి దానికి మన ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకుంది తొలి నిర్ణయం రాజకీయాల్ని ప్రభుత్వ విద్యకి దూరం పెట్టాలని నిర్ణయం తీసుకుంది మీరు చూసారు ఎక్కడ గాని మా ఫోటోలు లేవు మా పార్టీ రంగులు లేవు మీకు ఇచ్చే మెటీరియల్లో మా పేర్లు మేము పెట్టుకోవట్లేదు ఎవరిని చూసి మనం సమాజానికి సేవ చేయాలి ఎవరిని చూసి మనం మంచి పనులు చేయాలో వాళ్ళ పేర్లు పెట్టాం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పేరుతో స్కూల్ అందజేసాం ఒక్క సీతమ్మ గారి పేరుతో ఈ రోజు మధ్యాహ్న భోజనం పథకం అందజేస్తున్నాం అంతేకాదు గతంలో ప్రభుత్వమైన కార్యక్రమం చేస్తే ముందర పట్టుకెళ్లేది మన పిల్లల్ని ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి మంత్రి గారి ప్రోగ్రాం వస్తే మనం వెళ్ళాలి నేను ఆదేశాలు జారీ చేస్తా మన పిల్లలు ఎక్కడికి వెళ్లారు ఓన్లీ చదువుతారని ఏ ప్రోగ్రాం కి లేదు ఇంకో పక్కన ప్రభుత్వ పాఠశాలలో కానివ్వండి జూనియర్ కళాశాలలో కానివ్వండి ఎక్సెప్ట్ జాబ్ మేలాస్ ఇంకెలాంటి కార్యక్రమాలు కూడా జరిగేదానికి లేదని మేము నిర్ణయం తీసుకున్నాం దీంతో పాటు ఉపాధ్యాయులు అనేక ఇబ్బందులు గతంలో ఎదుర్కొన్నారు యాప్ల భారం విపరీతంగా ఉంది అది కొన్ని నిర్ణయాలు ఆల్రెడీ తీసుకున్నా ముందు ముందు కూడా మొత్తం స్ట్రీమ్ లైన్ చేసి యాప్ల భారం కూడా తగ్గించాలనేది మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇంతేకాకుండా కేజీ నుంచి పీజీ మొత్తం కరికులం రీవ్యాంప్ చేయాలని నేను ఒక కార్యక్రమం ప్రారంభించాను దాంట్లో ప్రధానంగా కేజీ నుంచి పీజీ వరకు మహిళల్ని గౌరవించాలనేది నిర్ణరాలు ఎక్కించాల్సిన అవసరం చట్టాలు తీసుకురావచ్చు కానీ మహిళలకి నిజమైన రక్షణ ఎప్పుడు వస్తుందంటే సమాజంలో మహిళలను చూసి గౌరవించినప్పుడే మహిళలకి నిజమైన రక్షణ వస్తుంది కొన్ని సినిమాల్లో మన భాషలో కొన్ని ఉంటాయి బాధ కలుగుతుంది గాజులు తొడుక్కున్నా అని అంటారు అమ్మాయిలాగా ఏడవద్దు అని అంటారు అది కరెక్ట్ ఇన్ఫాక్ట్ మేము టెక్స్ట్ బుక్స్ లో కూడా అంటే చిన్న పిల్లలకి సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలు టెక్స్ట్ బుక్స్ చూస్తే ఇంటి పనుల్లో మొత్తం ఆడవాళ్ళే ఉన్నారు ఫోటోల్లో అంటే ఇల్లు ఉడిసే దాంట్లో కానీ తుడిసే దాంట్లో గానీ ఎందుకు అలా ఉండాలని అధికారులు నేను అడిగాను ఎందుకంటే నేను అమెరికాలో చదువు చదువుకున్నాం బ్రహ్మి నేను కలిసి చదువుకున్నాం ఇంటి పనులు సమానంగా చేసాం వాషింగ్ మెషిన్ లో లాండ్రీ వర్క్ చేయాలంటే సమానంగా చేసాం అప్పుడు నేను అధికారులు చెప్పి ఈక్వల్ గా పెట్టండి అప్పుడే సమాజంలో మార్పు మొదలవుతుందని బలంగా ఇట్లా అనేక సంస్కరణలు తీసుకురావాలనే నిర్ణయంతో మన ప్రభుత్వం ఉంది గంజాయి రవణపై ఒక పద మోపాలని పోలీసులకు హోంమంత్రి వంగలపడి అనేది ఆదేశించారు సబ్బవరం పోలీస్ స్టేషన్ లో ఆకస్మికంగా హోంమంత్రి వంగలపడి అనేది ఇవాళ శనివారం తనిఖీ చేశారు పోలీస్ స్టేషన్ లో సీసీ కెమెరాల నిర్వహణపై వివరాలు అడిగి హోంమంత్రి తెలుసుకున్నారు రికార్డులను పరిశీలించి రౌడీ షీట్ల వివరాలను ఆరా తీశారు రోడ్డు ప్రమాదాలపై దృష్టి సారించిన చేయాలని పోలీసులకు హోంమంత్రి అనిత సూచించారు మున్సిపల్ అధికారులు ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని మున్సిపల్ కార్యాలయం ముందు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసిన కుటుంబం నిర్మల్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు తమ ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని పెట్రోల్ డబ్బాతో మైటాయించి కుటుంబ వివరంలోకి వెళ్తే నిర్మల్లోని గాంధీ చౌక్ ప్రాంతానికి చెందిన సెక్కరి రమేష్ అనే కుటుంబం తన పాత ఇంటిని కూలగొట్టి నూతన ఇంటి నిర్మాణం కోసం మున్సిపల్ కార్యాలయంలో అనుమతి కోసం దరఖాస్తు చేసుకున్నారు మొదలు డ్రామా నడుస్తుందని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ దేవా చేశారు ఆయన విశాఖలో మీడియాతో మాట్లాడుతూ టీడీపీ సభ్యత్వం మొదపై లోకేష్ తప్పుడు ప్రచారం చేస్తున్నారని భీమిలి నియోజకవర్గంలోని బచ్చర్ల గ్రామంలో సభ్యత్వంపై తప్పుడు ప్రచారం జరుగుతుంది పట్టాలు ఆధార్ కార్డులు ఇప్పిస్తామంటూ అడ్రస్లు తీసుకుని టీడీపీ సభ్యత్వం అంటూ ప్రచారం చేసుకుంటారని కామెంట్ చేశారు తీర్పు అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఇచ్చినటువంటి సందర్భాలు ఎప్పుడూ లేవు అక్కడ గా మా పార్టీ అభ్యర్థి సర్పంచ్గా ఎన్నికయ్యారు అందులో ఉన్నటువంటి పది మంది వార్డు మెంబర్లు గా మాకు ఎంపికయ్యారు తర్వాత జరిగినటువంటి ఎంపీటీసీ ఎన్నికల్లో మా పార్టీ సింబల్ మీద గెలిచినటువంటి ఎంపీటీసీ ఎన్నికయ్యారు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్రంలో రెండో అతిపెద్ద రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం మెజార్టీ కూడా ఆ రకంగానే ఆ రోజు వచ్చినప్పుడు అప్పుడు కూడా పోయి ఆ గ్రామంలో ఏదైనా వన్ సైడెడ్గా తీర్పు వచ్చిందానంటే పదమూడు వందల యాభై పైజీలకు ఓట్లు పోలైతే ఆరు వందల ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏడు వందల యాభై నూట యాభై నూట అరవై ఓట్ల మెజార్టీ తెలుగుదేశం పార్టీకి ఆ గ్రామంలో వచ్చాయి మా పార్టీకి సంబంధించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ గారు కానీ వైస్ ప్రెసిడెంట్ గారు కానీ వార్డు మెంబర్లు కానీ మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ గారు అందరితో పాటు ఆ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు మరి నూటికి నూరు శాతం సభ్యత్వం ఏ రకంగా జరిగింది అంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారా లేదా ప్రజల్ని మభ్యపెడుతున్నారా లేదా ఇంకేమన్నా దీని వెనకాల కాన్స్పిరసీ అనేటువంటిది దీనికి వెనకాదుల ఇంకేమన్నా ఉందా అని చెప్పి దీని మీద నలుగురు ముగ్గురు నలుగురు ముఖ్య నాయకులతో మాట్లాడితే మరికొన్ని వాస్తవాలనేటువంటి బయటకు వచ్చాయి స్థానికంగా ఉన్నటువంటి సముద్రంలో నూట యాభై కిలోమీటర్లు ఇది రికార్డు సృష్టించిన యాభై రెండు మహిళ గత నెల ఇరవై ఎనిమిదిన విశాఖ సముద్ర తీరం నుంచి కాకినాడ తీరం వరకు కోరమండల ఒడిస్సీ ఓషన్ స్విమ్మింగ్ సంస్థ అధ్వయంలో సాహస యాత్ర ప్రారంభించిన ప్రారంభించిన శ్యామల అనే మహిళ సముద్రంలో రోజుకు ముప్పై కిలోమీటర్ల చొప్పున నూట యాభై కిలోమీటర్లు ఇది శుక్రవారం కాకినాడ గ్రామీణ సూర్యరావుపేట తీరానికి చేరుకుని రికార్డు సాధించింది గోళిశ్యామల నా పేరు గోళీశ్యామ్ల నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను ఫిఫ్టీ టూ ఇయర్స్ నాకు ఇప్పుడు ఆ పుట్టి పెరిగిందంతా కూడా సామర్ల కోట ఒక చిన్న రైతు కుటుంబం కానీ ఈ రోజు స్విమ్మింగ్ లో విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి కాకినాడ వరకు రీచ్ అవటం జరిగింది ఈ స్విమ్మింగ్ ప్యాటర్న్ వచ్చి ల్యాండ్ లో విశాఖపట్నం ఆర్కే బీచ్ లో స్టార్ట్ అయింది కాకినాడ ఎన్టీఆర్ బీచ్ లోనే ఎండ్ చేయాలని మేము అనుకున్నాము అప్పటి వరకు కూడా ల్యాండ్ టచ్ చేయలేదు ఓన్లీ బోట్ లోనే స్విమ్మింగ్ చేసి బోట్ లోకి వెళ్ళటం జరిగింది సో ఈ జర్నీలో నాకు కొంచెము ఇబ్బంది కలిగించింది కొద్దిగా ఒక్క రోజు మాత్రం స్ట్రగుల్ అయింది క్రూ సపోర్ట్ ఐ మీన్ క్రూ హెల్త్ కొద్దిగా సపోర్ట్ చేయలేదు ఎందుకంటే సీ సిక్నెస్ అనేది ఉంటుంది నా మాకందరికీ కూడా వామిటింగ్స్ లూజ్ మోషన్స్ అవటము అంటే ఆ మోషన్ ఉంటుంది బోట్లో పడుకున్నప్పుడు కూడా సరిగా నిద్ర పెట్టకపోవడం సెకండ్ డే నుంచి మేము అందరం కూడా స్విమ్మింగ్ మీదనే ఫోకస్ చేసాము సో ఈ రకంగా సాగుతున్న జర్నీలో మాకు అత్యంత హ్యాపీనెస్ ఇచ్చింది తాబెళ్ళు ఎక్కడ చూసినా కూడా తాబెళ్ళు కనిపిస్తూ ఉంటే చాలా చాలా హ్యాపీ అండ్ నేను నన్ను టచ్ నా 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 పాదాలు ముట్టుకోవటం పక్కన నటుడు అల్లు అర్జున్ నాంపల్లి కోటకు హాజరయ్యారు సంధ్య థియేటర్ ఏ తొక్కిలాటఘటన గా ఉన్న అల్లు అర్జున్ కు నాంపల్లి కోట రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే దీంతో పూచికత సమర్పించేందుకు మెజిస్ట్రేట్ ముందు కొన్ని పత్రాలపై సంతకాలు చేసేందుకు అల్లు అర్జున్ నాంపల్లి కోటకు హాజరయ్యారు అల్లు అర్జున్ వెంట ఆయన మామ చంద్రశేఖర రెడ్డి ఉన్నారు ఇప్పటికే సంధ్యా థియేటర్ తొక్కిసిటఘటనలో అల్లు అర్జున్ పోలీసులు అరెస్ట్ చేయగా ఆయనకు తెలంగాణ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు ఈ లోపు రెగ్యులర్ బెయిల్ కోసం ట్రయల్ కోర్టును అల్లు అర్జున్ ఆశ్రయించారు ఓవైపు పోలీసుల న్యాయవాదులు అల్లు అర్జున్ కు బెయిల్ మంజూరు చేయవద్దని కోరారు బన్నీ తరఫున న్యాయవాదులు మాత్రం బెయిల్ కోసం గట్టిగా వాదనలు వినిపించారు ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయస్థానం చివరికి అల్లు అర్జున్ కు బెయిల్ మంజూరు చేసింది దీంతో సమర్పించేందుకు అల్లు అర్జున్ కోర్టుకు చేరుకున్నారు గుంటూరు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మైకు విసిరేసి బయటికి వెళ్ళిన కమిషనర్ వైసీపీ కమిషనర్ మధ్య తీవ్ర వాగ్వాదం రూరల్ ఇండియా మహోత్సవాన్ని ప్రారంభించిన ప్రధాని మోదీ కేసీఆర్ జపం లేకుండా రేవంత్ ఉండలేరు కేటీఆర్ సభ బాగా చదవండి ఒకసారి ఉద్యోగం వస్తే మీ జీవితాలు మారుతాయి విద్యార్థులతో మంత్రి లోకేష్ న్యూ లుక్ లో అల్లు అర్జున్ నాంపల్లి కొట్టుకు హాజరైన నటుడు ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం చూస్తూనే ఉండండి ఈ సిక్స్టీ న్యూస్